అందరు ఎట్లుండ్రు? మంచిగుర్రా? అందరు బాగుండాలి. ఈ రోజు మనకు ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఒక ఊర్లో సుంకరి పరిచయుడు ఉంటారు. వాళ్ళిద్దరు చర్చికి పోతారు, ప్రార్థన చేసుకోనికి పోతారు. ఆ పరిచయుడు ఏమో ధనవంతుడు ఉంటాడు, సుంకరేమో ఆయన బీదాయన ఉంటాడు అన్నట్టు. బీదాయన అంటే దేవుడు ఆయనకి ఇచ్చిన మంచిగా ఆయు ఆరోగ్యం ఇచ్చిన ఆయన ఉన్నంత ఆయన ఉన్నాడు మంచిగానే. ఈయన ధనవంతుడు అంటే ఈయన కాసు ఇచ్చినట్టు ఈయన ఉన్నంత ఈయన ఉన్నాడు. మరి పరిచయుడు సుంకరు ఇద్దరు దేవాలయానికి పోయిండ్రు, ప్రార్థన చర్చికి పోయిండ్రు, ప్రార్థన చేసుకుందామని పోయిర్రు. ప్రార్థన చేస్తుంటే ఈ సుంకరు అయితే బయట నిలబడ్డాడు. బయట నిలబడి పరిచయుడు అయితే లోపల పోయి ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, అయ్యా నేనైతే వారం మూడు సార్లు ఉపవాసం ఉంటున్నాను అయ్యా, దాన ధర్మాలు చేస్తున్నాను అయ్యా, వాళ్ళకు బిచ్చం వేస్తున్నాను, దాన ధర్మాలు చేస్తున్నాను, నేను మంచిగా నీట్గా ఉంటున్నాను, మూడు సార్లు నాలుగు సార్లు ప్రార్థన చేస్తున్నాను అయ్యా, నేను బైబిల్ చదువుతున్నాను అయ్యా, ప్రతిరోజు ప్రార్థన బైబిల్ చదువుతున్నా, మంచిగా ఉంటున్నాను అయ్యా. ఇక సుంకర్లకైతే కాదు, నేను మంచిగా ఉంటున్నా, నేను అన్ని నీట్గా ఉంటున్నా, నీట్గా ప్రార్థన చేసి బైబిల్ చదివి నేను దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటున్నా అని ఆ యువతల ఆయనకు ఎత్తి పొడిచి ప్రార్థన చేస్తున్నాడు ఆయన పరిచయుడు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు దేవుడు ఆశీర్వదించి నీకు మంచిగా ధనాన్ని కానీ పైసా కానీ ఏదో పలుకుబడి దేవుడు నీకు ఆశీర్వదించి ఇచ్చినప్పుడు నువ్వు జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. నువ్వు ఇతరులకు ఎత్తి పొడిస్తే దేవుడు నీకు నీ ప్రార్థన ఆలకిస్తాడా? నువ్వు నీకున్న ధనము నువ్వు ఇతరులకు చూపెట్టుకోవడానికి చెప్పుకోవడానికి ఆ విధంగా ప్రార్థన చేస్తున్నావు. నేను ఉపవాసం ఉంటున్నా, నేను ప్రార్థన చేస్తున్నా, బైబిల్ చదువుతున్నా, అవన్నీ దేవుడికి చెప్పుకోవాలి మనం. మనుషులకు ఇతరులకు ఎత్తిపొడిచి ఆయన లెక్కలు చేస్తా, ఆయన ప్రార్థన ఆయన దేవుడు ఆయనకి ఇచ్చే ప్రతిఫలం ఆయనకి ఇస్తాడు. సుంకరి చూడండి, ధైర్యం జాలక బయట నిలబడి, తండ్రి నేను పాపిని, నన్ను కనికరించని రొమ్ము కొట్టుకొని ఆయన పాపిని అని ఇది ఒక్కటే ప్రార్థన చేస్తాడు. దేవుడు ఆయన నీతిమంతుడని ఎంచ ఎంచి హెచ్చింపజేస్తాడు అన్నట్టు, నీతిమంతుడుగా తీర్పు తీర్స్తాడు అన్నట్టు. ఆయన చూడు, ఆయన అంతలా ప్రార్థన చేసి నాకు నీ డబ్బు పలుకు వాడి ప్రార్థన అది వ్యర్థము, అది పనికిరాదు. గర్భమా గర్భం అనేది నీలో ఉన్నది అహంకారం, పైసా డబ్బు గల అహంకారము. అటువంటి ప్రార్థన చేయకండి. దేవుని సన్నిధి పోతే అందరము మనము సమానమే. యేసయ్య దృష్టిలో మనమందరము సమానమే. అందరము మనము ఆయన పిల్లలము. దేవుడు నీకు ఆశీర్వదించి నీకు ఇచ్చిండు, నువ్వు మంచిగా ఉండు. నువ్వు మరి ఇతరులకు లేదు, వాళ్ళకు కూడా దేవుడు ఒక రోజు లేకుండా ఒక రోజు ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా ఉన్నారంటే మంచి ఆయు ఆరోగ్యంతో ఉన్నారు, ఆయన సన్నిధికి వచ్చి మొరపెడుతున్నారు. అదే దేవుని యొక్క కృప. దేవుడు వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇస్తాడు. నీకు ఇది నీకైతే ఆశీర్వదించి ఇచ్చింది కదా, నువ్వు అది జాగ్రత్త పట్టుకో, నువ్వు మంచిగా ఉండు. నువ్వు దాన్ని బట్టి నువ్వు నువ్వు గర్వపడి నువ్వు చేసినావు అనుకో, నువ్వు ఉన్నది నీకు ఇచ్చింది కూడా అది అంతా తీసేసుకున్నాడు అనుకో, ఆయన హెచ్చింపు చేసి నీకు కింద ఆయన కింద లెక్కలు చేస్తే నీకు ఎట్లుంటది? నువ్వు ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఇతరులకు సూటిపోటుగా హెచ్చింపు ప్రార్థనలు చేయకండి మీరు. మనం ఆయన సన్నిధిలో మనం ఉన్నామంటే ఆయన సన్నిధికి వెళ్ళే వారం ప్రతి వారం ఉన్న వాళ్ళము ధనవంతులైనా లేని వాళ్ళైనా అందరము ఒక్కటే. ప్రార్థనలో, వాక్యంలో, సమస్తంలో మనము ఒకటే. బయట నువ్వు ధనవంతునివే, బయట నువ్వు పేదవానివే. ఆయన సన్నిధిలో, యేసయ్య సన్నిధిలో మాత్రము మనము అందరము ధనవంతులమే. జాగ్రత్త ప్రార్థన చేయండి. చేసేటప్పుడు దేవుని మా దేవుని మోకరించినామంటే ఆయనను దృష్టిలో పెట్టుకొని భయముతో మనము ప్రార్థన చేయాలి. ఆ మనము ఆయన ఏసయ్య నాకు ఏదన్నా నువ్వు ఇచ్చింది అని మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి. తగ్గింపు ఉండాలి మనకు. తగ్గింపు జీవితం ఉంటేనే మనము హెచ్చుగానే మనం బ్రతకగలుగుతాము. నువ్వు పొగరుగా నువ్వు ఉన్నావు అనుకో, దేవుడు ఇంకా నీకు కిందికి అణిసివేస్తాడు అన్నట్టు. ఆ విధంగా ఎప్పుడు చేయ.